Hi hello welcome back to our channel. ఈరోజు అయితే ఫుల్ హ్యాండ్ అయితే మనకి భుజం దగ్గర నుండి ఇక్కడ అరచేతి వరకు అయితే ఫుల్ హ్యాండ్ ఎలా కటింగ్ చేసుకోవాలో అయితే చూపిస్తాను. సో హ్యాండ్ లెంత్ వచ్చేసి సో పెద్దవాళ్ళకి ఎవరికైనా కూడా ట్వంటీ వన్ అయితే ఉంటుందండి. ట్వంటీ వన్ ట్వంటీ టూ అయితే hand length, full hand length అయితే ఉంటుంది. సో మనకి కావాల్సింది హామ్ లూజ్ ఒకటి, అలాగే ఇక్కడ హ్యాండ్ లూజ్. మనం ఇలా డ్రెస్ అనేది వేసుకుంటే మనకి కొంచెం కంఫర్ట్గా ఉండాలి కాబట్టి ఈ మనం హ్యాండ్ లూజ్ అనేది చూసుకోవాలి. సో హ్యాండ్ లూజ్ వచ్చేసి ఎయిట్ అండ్ హాఫ్ వచ్చిందండి. సో నేను ఇక్కడ అయితే నాలుగు పావుకు ఒక మార్కింగ్ చేశాను, ఎక్స్ట్రా వన్ ఇంచ్ అయితే పెట్టాను. ఇక్కడ ట్వంటీ వన్ ఇంచెస్ కాబట్టి మనం shoulder down ఎంత తీసుకోవాలి అంటే ఒక నా మూడున్నర నాలుగు ఇంచులు అయితే shoulder down అనేది సరిపోతుంది. సో ఇక్కడ నేనైతే నాలుగు ఇంచులు నాలుగు ఇంచులు shoulder down అనేది తీసుకున్నాను. అలాగే హామ్ లూజ్ వచ్చేసి టెన్ ఇంచెస్ అండి. సో ఇదైతే రెడీమేడ్ డ్రెస్ మెజర్మెంటు. సో ఇక్కడ హామ్ లూజ్ నుంచి కింద హ్యాండ్ లూజ్ వరకు అయితే ఇలా మార్కింగ్ చేసుకోవాలి. స్ట్రైట్గా లైన్ అయితే తీసుకోవాలి. ఎక్స్ట్రా వన్ ఇంచు, మనము వన్ ఇంచు అనేది ఈ ఖర్చు ఎంత తీసుకుంటున్నామో, డ్రెస్కి ఎంత తీసుకున్నామో ప్రతి దగ్గర కూడా అంతే తీసుకోవాలండి. సో ఇక్కడ షోల్డర్ పైన షోల్డర్ విడ్త్ వన్ ఇంచ్ అనేది పెట్టుకోవాలి. వన్ ఇంచ్ అనేది ఇలా పెట్టి అయితే కరువు తీసుకోవాలి. సో కరువు అనేది కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే కరువు అనేది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా. సో ఇక్కడ ఆ వన్ ఇంచ్ దగ్గర నుంచి ఇలా హామ్ లూజ్ వరకు అయితే ఒక స్ట్రైట్ లైన్ తీసుకొని అందులో హాఫ్ మార్కింగ్ అయితే చేసుకోవాలి. సో ఇక్కడ షోల్డర్ సైడ్ వచ్చేసి ఒక పావు ఇంచు పైకి మార్కింగ్ చేసుకోవాలి. హామ్ సైడ్ వచ్చేసి కిందికి మనం ఇంతకుముందు మార్కింగ్ చేసుకున్న లైన్కి కిందికి అయితే పావు ఇంచు కిందికి మార్కింగ్ చేసుకొని ఇలా మిడిల్ మార్కింగ్ అనేది కూడా చేసుకున్నాం కదా. సో దాన్ని ఇలా కలుపుకుంటూ షోల్డర్ పైనుంచి షోల్డర్ వైపు పైనుంచి హామ్ వైపు కింది వైపుకి ఇలా కలుపుకుంటూ అయితే మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ సీజర్తో కటింగ్ చేస్తుంటే ఇంకా క్లారిటీగా అయితే ఉంది. సో ఇలా ఎస్ సింబ సింబల్లో అయితే వస్తుంది. సో సైడ్కి ఉన్న ఈ ఎక్స్ట్రా క్లాత్ కూడా కటింగ్ చేసుకోవాలి. సో ఇది వచ్చేసి టూ మీటర్స్ క్లాత్లో డ్రెస్ తీయగా మిగిలిందండి క్లాత్. సో ఫుల్ హ్యాండ్స్ అయితే పెట్టేద్దామని అనుకుంటున్నాను. సో చూసారు కదండి, నేను ఇక్కడ ఫోల్డింగ్ అనేది కరెక్ట్గా చేయలేదు. సో ఒక సైడ్ అయితే ఒక హాఫ్ ఇంచ్ వరకు ఎక్కువగా ఉంది. సో కరెక్ట్గా చూసుకొని అయితే చేసుకోవాలండి, లేదంటే ఎగుడు దిగుడు అయితే అయిపోతుంది కదా. సో ఇలా హ్యాండ్ అనేది కటింగ్ చేసుకున్న తర్వాత shoulder middle marking cut mark అనేది పెట్టుకోవాలి. కట్ మార్కింగ్ అనేది పెట్టుకున్న తర్వాత వన్ సైడ్ లోత్ అనేది తీసుకోవాలి కదండి, ఫ్రంట్ సైడు.
ఇంతకుముందు సో షోల్డర్ పైన వన్ ఇంచ్ అనేది పెట్టుకున్నాం కదా, ఆ వన్ ఇంచ్ నుండి హామ్ లూజ్ ఫిట్టింగ్ అనేది పెట్టుకున్నాం కదండి టెన్ ఇంచెస్కి. దానికి మిడిల్లో అయితే హాఫ్ ఇంచు లోతు అయితే తీసుకోవాలి. సో ఇక్కడ లోతు అనేది తీస్తే మనకి షేప్ అనేది ఇలా అయితే వస్తుందండి. సో చూపిస్తానండి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత మనకి లోతు అనేది చూసారు కదండి, ఇక్కడ చాలా క్లారిటీగా అయితే కనబడుతుంది కదా. సో ఇలా అయితే వస్తుంది. లోతు తీసుకున్న సైడ్ అయితే చిన్నగా టక్ మార్క్ అయితే పెట్టుకోండి. నేను అయితే టక్ మార్క్ అనేది పెట్టుకోను, ఇలా చాక్ పీస్తో అయితే మార్కింగ్ అయితే చేసుకుంటాను. డైరెక్ట్గా స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడే అయితే చేసుకుంటాను. మనకి షార్ట్ హ్యాండ్స్ అయినా, ఎల్బో హ్యాండ్స్ అయినా, ఫుల్ హ్యాండ్స్ అయినా కూడా, ఎంత పెద్ద హ్యాండ్ అయినా కూడా ఆ shoulder down ఎంత తీసుకోవాలి అనేది ఒకటి అయితే తెలిస్తే సరిపోతుందండి. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank.